ఏమైంది ఇంట్లో కూర్చున్నావు?
ఏమైంది ఇంట్లో కూర్చున్నావు అని చెప్పడం మాత్రం తెలుసు కానీ అసలు
మరి ఏమైంది మరి నీకు చెప్పరా, ఏమైందో చెప్పరా.
మొన్న నుండి చెప్తున్నా నడుము నొస్తుంది, ఆయింట్మెంట్ అయినా తీసుకురమ్మని.
నువ్వు కూడా వస్తావా మరి హాస్పిటల్కి పోదాం? హాస్పిటల్కి పోదాం వస్తావా?
హాస్పిటల్ పోదామా? ఉన్నాయా?
ఉన్నాయి, అప్పు తెద్దాం.
ఎక్కడ? అప్పు తీసుకొస్తా. అప్పు తీసుకొచ్చి పెట్టే ముఖమే ఉంది నీకు.
మరి ఏం చేస్తాం మరి?
ఆయింట్మెంట్ తీసుకురమ్మని 10 రోజుల నుండి అంటే
ఆయింట్మెంట్ తోటి తక్కువ కాదు, ఆయింట్మెంట్ తోటి తక్కువ కాదు
ఆయింట్మెంట్తో తక్కువ కాదు.
కాదు.
మరి నువ్వు తెచ్చిచ్చినావు కానీ తక్కువ కాలే. నువ్వు పో, నువ్వు మాట్లాడకు ఇక్కడ.
ఏహే ఉండ, నీకు తెలియదు, పాడలేదు.
నువ్వు మాట్లాడకు బాబా, నువ్వు నాతో లొల్లి పెట్టుకోకు.
ఏం మాట్లాడొద్దు, ఏం మాట్లాడొద్దు.
నువ్వు నాతోనే లొల్లి పెట్టుకోకు.
ఏంది లొల్లి?
ఏంది లొల్లి? పనికి ఎందుకు పోలే అని అంటున్నావు మరి? నేను పోను.
కాదే, ఇప్పుడు ఇంట్లో ఉన్నావా?
కాదు కాదు, ఏం కాదు. ఉన్నా ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉంటా, పో, ఎక్కడ పోను.
ఉండు. మరి నేనేం చెప్తున్నా, ఉండమంటున్నా నేను కూడా. అన్నం పెడదు బా.
నేనెందుకు పెడతా? అన్నం పెట్టుకొని తిను.
అరే
నీ చేతులు లేవా? అరిగినాయా కరిగినాయా?
నువ్వు నీతోటి ఒక నాకు ఒక ప్రాబ్లమే కదే నీతో ఎప్పటికీ. లే లే లే.
నాతోటి నీకు ఇప్పటికీ ప్రాబ్లమే.
అరే
నేను లేవను, నువ్వు అరవకు నా దగ్గర. నువ్వు నీ పని ఏదో నువ్వు చేసుకొని పో. నేనట అన్నం పెట్టాలట. మొన్నటి నుండి నడుము నొప్పి లేస్తుంది రే బావా, ఆయింట్మెంట్ అయినా తెచ్చి అని చెప్తే ఒక్క మనగా మాట వింటలేడు. ఏమైనా అంటే ఇలా పని చేసి పెట్టడానికి, అన్నం వండి పెట్టడానికి అయితే మేమైతే పనికి వస్తాం, కానీ ఇప్పుడు మాకు ఏదైనా నొప్పులు అయితే మీ అమ్మ వాళ్ళ ఇంటికాడ పోయి చూపించుకొని రా, మేము ఎందుకు చూపిస్తాం అంటారు. పనులు అయితే మేము ఇక్కడ కష్టపడి ఇక్కడ పనులు చేయాలి, అక్కడ పోయి వాళ్ళ దగ్గర పోయి చూపించుకొని రావాలి.
అంటే నేనేమన్నా ఖాళీగా కూర్చున్నానా?
మేమే ఖాళీ కూర్చున్నావు, నువ్వు పని చేస్తున్నావు.
వీరికి మాట్లాడు, వీడు చెప్తాడు విను, చెప్పురా.
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏం చెప్తావు?
మంచిగా చూపించుకొని వస్తున్నావని అరవకు, నీ పని నువ్వేదో చేసుకొని పో.
ఏ మళ్ళా మాట్లాడినవరిది.
నువ్వే మాట్లాడినవుతి, ఎక్కువ చేయకు బావా.
అరే
మంచి మర్యాదగా ఉన్నప్పుడు మంచి మర్యాదగా ఉండు.
మర్యాద కాకపోతే
నువ్వు అంత లొల్లి లొల్లి చేయకు.
మళ్ళా
కొడతావా? కొట్టి చంపే. ఇక నీకు అడగడానికి వచ్చేటోళ్ళు కూడా ఎవరు లేరు. నన్ను చంపినాక నీకు అడగడానికి ఎవరు వస్తారు? ఎవరు రారు.
మీ వాళ్ళు లేరా?
మావారా? మా వాళ్ళు లేరు.
ఎటు పోయిర్రు?
నవ్వు వస్తుంది నీకు. నీకనుక అట్లా నొప్పులు ఉంటే అప్పుడు తెలుస్తాయి నీకు. నీకేం తెలుస్తుంది?
అరే ఇప్పుడు నేను చెప్తా కదా, నువ్వు మంచిగా పండుకో, ఇక పండుకో, ఇక ఇంట్లోనే పండుకో, ఏం పని చేయ.
ఏం లేదు. నువ్వేం చెప్పకు, నాకు అవసరం లేదు. ఓ ఇప్పుడు పడుకోమని చెప్పి రేపు ఇక ఇంట్లోనే పడుకున్నావుగా, ఏం పని చేసినావు అని తర్వాత అంటావు.
ఇక ఏడు, ఇక ఏడు, ఏడు రయ్యా ఏడు.
నేను మాట్లాడకు బావ, పో ఇక్కడ నుండి.
ఏడుతాను చూడు ఇప్పుడు, నేనేదో చెప్పినట్టు ఆమె ఏదో చేసినట్టు.
నేను ఏం చెయ్యట్లేను, ఇంట్లోనే కూర్చొని తింటానా. నువ్వే అన్నీ చేసి పెడతాను. నేనేమైనా చేస్తున్నా పని? ఏం చెయ్యట్లేను.
చేయకు. నీకెవరు చేయమన్నారు? నేను చేయమన్నానా చెప్పు.
అందరు అట్లనే అంటారు. నేను చెయ్యమన్నా అని అంటారు. లాస్ట్కి పని చేయకపోతే ఎందుకు చేయలే, ఏం చేస్తున్నావు, ఎందుకుంటున్నావు అని తర్వాతకి అంటారు.
ఎవరంటారు?
నువ్వే అంటావు, ఇంకెవరు అంటారు?
ఎందుకంటారు అట్లా? చెత్త ఎవరైనా అంటారా?
చేయాలంటే మరి మాకు నొప్పులు ఉన్నాయి, మేము చెయ్యం పో.
అదే అదే
చెయ్యాలంటే నువ్వు మంచిగా హాస్పిటల్లో చూపించుకొని రావాలి. నువ్వు అట్లా చూపిస్తున్నావా?
రా మరి పోదాం.
కొంచెం ఆయింట్మెంట్ అయినా తెచ్చి బావా అంటే కూడా తెచ్చియట్లేవు నువ్వు.
ఆయింట్మెంట్ వాడొద్దే, దాంతో వీక్నెస్ అవుతుంది, నీకు తెలియదు ముచ్చట.
అట్లాంటిది వీక్నెస్ అయితే నేను చనిపోతే నేను చనిపోతా, నువ్వు బతుకుని రాదు.
అరే మళ్ళీ అదేంది, మంచి హాస్పిటల్ చూపిస్తా అంటున్నా కదా.
నాకేంది బా, నీ ముఖం చూపిస్తావు, చిల్లి గవ్వ కూడా లేదు కానీ హాస్పిటల్ చూపిస్తావట.
చిల్లి బాబాను. ఏ నువ్వు ఈరా ఒక 20 నీతో ఒక ఇప్పుడు ఏమంటావు చెప్పు.
ఏం అంటలేను పో.
అన్నం పెట్టు,
అన్నం అస్సలే పెట్టను నేను.
కొంచెం పెట్టు,
ఎందుకు పెడతా, నీ చేతుల్లో లేవా, తినిపోరాదు.
కొంచెం పెట్టు,
వండినా మంచినే, పొద్దున లేచి ఆకలి అవుతుందేమోనని మంచిగా వండి పెడతానా, తిను. ఇంకేంది, తిను మరి, కడుపు నిండా తిను మంచిగా.
తింటా. ఏం కూర చేసినావు?
ఏం కూర చేయాలి నీకోసం?
చికెనా మటనా?
చికెన్ మటన్ తెస్తా, నాకే గతి లేదు, నీకెక్కడి నుండి తెచ్చి పెట్టాలి?
అందుకనే ఏదో కారమో గీరమో వేసుకొని తింటా, కానీ నువ్వు అన్నం పెడుదుదా ఫస్ట్?
నేను పెట్టను పో,
కొంచెం పెడుదుదా?
అస్సలే పెట్టను పో. ఏ వర్రియకో
ఓ ఏలే జాబిలమ్మ నీకు అంత కోపమా,
లేవను నేను. అమ్మ నాకు కోపం వస్తుంది బావా, నీకు నవ్వు వస్తుంది.
జాబిలమ్మ నీకు అంత కోపమా, ఏ జాజి పూల మీద జాలి చూపుమా, ఓ
ఇలాంటి పనులకి ఏం తక్కువ లేవులే.
జాబిలమ్మ నీకు అంత కోపమా, జాజి పూల మీద అంత కొంచెమైన జాలి చూపుమా.
నువ్వు ఒక జాజి పువ్వు, నీకు జాలు జాలు చూపాలి పో.
అగో గోపమావ నవ్వుతాండు.
చూడు, ఆ పెద్దనాన్న చూడు, ఆ పెద్దమ్మ పనికి పోతే బోళ్ళు అంతా ఉంటాడు, బట్టలు అని ఉంటాడు. నువ్వు ఆయన ఆ పని అయినా చెయ్యవులే.
మీ పెద్దమ్మ పనికి పోతాంది, నువ్వు ఎటు పోతున్నావు?
మొన్న నేను పోయి వచ్చి మా అమ్మోళ్ళ ఇంటికాడ పోయి వచ్చినప్పటి నుండి కూడా ఆ బకెట్ల బకెట్ల బట్టలు అట్లనే ఉంచినావు. ఒక్కరోజైనా పిండుకున్నావా?
సరే,
ఆ ముసలి వాళ్ళని చూసి అయినా కొంచెం ఈ చేసుకో.
ముసలోళ్ళు పని చేస్తూనే ఉంటారు,
నీకేమైంది మరి? నీ చేతులు అరిగిపోతున్నాయా కరిగిపోతున్నాయా?
ఏమో తరిగిపోతాయి అని.
నీ బట్టలు నీకు పిండుకోవడానికి అరిగిపోతున్నాయా? ఏమో ఎందుకు
సరే కానీ పాప లే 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 లే.
లేవను. నీ పని ఏదో నువ్వు చూసుకోపో బావా, నాతో లొల్లి పెట్టకు.
ఏంటిది?
నేను ఏదో ఒక వీడియో చేయాలని పోయి నీ లొల్లి నాకు అడ్డమై వచ్చింది.
అదే ఇక కోపం వచ్చిన కాడికి చాలు కానీ ఇక లే అన్నం తిందామా అంటున్నా నేను.
నేను తినను అంటున్నా కనుకో. నేను తినను, నువ్వు తినిపో కడుపు నిండా.
ఇక ఏం చేస్తాం మరి? ఇక ఇగో ఏమేమో ఇట్లా, నేనేమో అట్లా, పిల్లలేమో గట్లా, ఇక ఏం చేస్తాం? లే రాదే.
నేను లేవను, లేవను పో.
కొంచెం అన్నం పెడుదుదా.
కొంచెం కూడా పెట్టను.
సరే ఇక పండుకో, నేను పోతా.
ఎటు పోతావు?
అబ్బా.
ఏమైనా అంటే ఇగో ఇట్లా అంటారు. ఓయ్ లొల్లి చెయ్యకు. నేనట అన్నం పెట్టాలట. వండినాక తినడం చేత అవుతుంది కానీ మరి హాస్పిటల్కి అయినా చూపిద్దామా ఏందనేది అయితే ఆలోచన అయితే రాదు. మీరు కూడా చిన్న వయసులో పెళ్లి చేసుకొని ఇగో ఇట్లా నా లెక్క అయితే బాధపడకండి ఫ్రెండ్స్. నేను ఏదో ఒక వీడియో చేద్దామని అయితే సెల్ ముందు పెట్టుకున్నా, అంతలోనే వచ్చి మా బావ మొత్తం లొల్లి లొల్లి చేసి ఇగో ఇట్లా అయిపోయింది.
గాయి గాయి అయితుందే గుండెలా, లాయి లాయి అయితుందే కళ్ళలా, గాయి గాయి అయితుందే శిరీష,
ఇట్లా లొల్లి అయిపోయింది మాది. నీకా
గుండెలో బాధ ఉన్నదే హాయిగా,
ఇట్లా చిలిపి పనులకి ఏం తక్కువ కాడు.
లాయి లాయి అయితుంది.
సో ఇగో ఇట్లా అయితే జరుగుతుంది ఫ్రెండ్స్.
ఇట్లా ఇట్లా ఏం జరిగింది?
మీరు కూడా మంచిగా తిండి అయితే మంచిగా తినండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే
తిండి గట్టిగా తినాలి, తిండి గట్టిగా తినాలి.
పెళ్ళైన
పెళ్ళైన తర్వాత అయినా సరే కానీ నేను చెప్తానే కదా,
సరే నేను చెప్తాను. నేను ఒక పిచ్చి పిచ్చి చేస్తాను నా వీడియో మొత్తం.
పిచ్చి పిచ్చి ఏం లేదే, నేను చేసేదే కరెక్ట్. గణేష్ గారికి తెలుసు.
మీరు కూడా పెళ్లి చేసుకున్న తర్వాత పిల్లలు పుట్టినాక అయితే మంచి మంచి తిండి తినాలి ఫ్రెండ్స్.
తిండి మాత్రం తినొద్దు, తినొద్దు.
ఈయన తిండి పెట్టక
తిండి అయితే అసలే తినొద్దు.
ఈయన తిండి పెట్టకనే నేను ఇట్లా అయిపోయినా.
కాదు కాదు, తిండి అసలే తినొద్దు అసలు యాక్చువల్లీ.
నువ్వైతే తినొచ్చు.
నేను
ఒక చుక్క
ఒక చుక్క మందు తాగాలి.
మందు తాగాలట. నువ్వు తాగుతున్నావు కావచ్చు రోజు, ఎవరికి తెలుసు.
నాకేం పనే, నాకేం పని లేదు, తాగుడే తినుడు తిరుగుడు. ఓకేనా?
మీరు కూడా మంచిగా తిండి తిని బలంగా ఉండండి ఫ్రెండ్స్.
సరే
మంచిగా బలంగా ఉంటేనే పెళ్ళైన తర్వాత వ్యవసాయ పనులు చేయగలుగుతారు. అదే వ్యవసాయం పనులు చేస్తాం అనుకున్న వాళ్ళైతే మంచిగా ఉండాలి.
సరే సరే, అది ఓకే. మరి ఒకవేళ జాబ్ చేసే వాళ్ళైతే ఏం తినాలి?
జాబ్ చేసే వాళ్ళంటే ఇక ఎండలో పని చేయరు కదా, మన లెక్క వంగి ఊకే ఊకే పని చేసి ఇట్లా పల్లెటూరులో ఉండేటోళ్ళు ఎక్కువ పని చేస్తారు. అదే జాబ్ చేసేటోళ్ళు అయితే సిటీలో ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే ఇక పొద్దున లేస్తారు, వాళ్ళు వంట చేసుకుంటారు, పిల్లలని చూసుకుంటారు, ఇక డ్యూటీకి పోయేటోళ్ళు డ్యూటీకి పోతారు అంతే. ఇక అదంటే నీడలో పని ఉంటుంది. సో మనకంటే ఎండలో పని చేస్తాం కాబట్టి ఎండకు తట్టుకోవాలి. మళ్ళీ బీపీ గిట్లా డౌన్ అయితే మాత్రం మళ్ళా బీబీ ఎక్కువ అవుతుంది కొందరికి, బీబీ తక్కువ అవుతుంది. నాకైతే చాలా తక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది. ఒక్కొక్కసారి అయితే నేను కళ్ళు తిరిగి అయితే ఆ చిలకలోనే పడిపోతా.
పడిపోతావు. సరే కానీ నేను హాస్పిటల్, అమ్మ హాస్పిటల్ తీసుకుపోతున్నా.
ఇగో నాకు నొప్పులు వస్తున్నాయి అంటే తీసుకెళ్ళడం అవసరం లేదు, కానీ వాళ్ళ అమ్మకట హాస్పిటల్కి అయితే తీసుకెళ్తాడట.
ఏ ఎట్లుంటుందని. ఇక నువ్వు కూడా రాపోదాం.
నేను రాను పో.
సరే తీ, సరే తీ. అయ్యి సరే మరి అందరికి బాయ్.
ఇది ఫ్రెండ్స్ ఇవాళకి వీడియో. నేనేదో స్పెషల్ వీడియో చేద్దాం అనుకున్నా, కానీ మా బావ వచ్చి అయితే మా బావతో అయితే లొల్లి లొల్లి అయ్యి అయితే ఈ వీడియో అయితే అయిపోయింది.
ఖరాబ్ ఖరాబ్ చేసినావు.
సో అది నేను చేద్దాం అనుకున్న వీడియో ఏంటిది అనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే ఒక షార్ట్ వీడియోలో అయితే చెప్తా. అది కూడా ఒక ఫుల్ షార్ట్ వీడియోలో చెప్పి ఒక ఫుల్ వీడియో అయితే తీస్తా.
ఏ ఫుల్ వీడియో చేయ, షార్ట్ వీడియో ఎందుకు?
ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇక మా బావ అయితే మా అత్తమ్మకు ఆరోగ్యం బాగలేదు, సో అందుకని ఇగో మెడ నరాలు అన్నీ నొస్తున్నాయట, నడుము నొప్పి అట. అందుకని ఇక హాస్పిటల్కి అయితే ఎక్కడికి బావా, వరంగల్ హన్మకొండనా?
హన్మకొండ, హన్మకొండ.
హన్మకొండకైతే తీసుకెళ్తుండు మా బావ. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి అయితే కామెంట్ చేయండి, కొంచెం అయితే లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇగో సబ్స్క్రైబ్ చేసుకొని అయితే కొంచెం ముందుకు తీసుకెళ్ళండి.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
మా లాంటి పేదవాళ్ళు ఇగో హాస్పిటల్కి చూపించుకోవడానికి కూడా డబ్బు లేకుండా అయిపోయింది మా పరిస్థితి.
ఏం చేద్దాం తీ, ఇగో అన్ని కాలాలు ఒకటే తీరుకుంటుందా?
సో బాయ్ అందరికీ. అన్ని కాలాలు ఒక తీరుగా ఉండవు, కానీ నువ్వైతే మంచిగా
నిమ్మలంగా పోయి,
మీ మమ్మీని మంచిగా చూపించుకొని
నిమ్మలంగా పోయి.
క్షేమంగా పోయి లాభంగా రా.
Very good, thank you.
Okay bye.